కానీ దాన్ని రద్దు చేస్తామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది. రద్దు చేయాల్సిన అవసరం ఉంది. సి పెన్షన్ అనేది ఉద్యోగి యొక్క భద్రతకు సంబంధించిన అంశం. ఈ భద్రత విషయంలో రాష్ట్ర ప్రభుత్వం రాజీ పడకూడదు. ఇప్పుడు అమలు చేయడానికి ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయంటే ఉంది. కొన్ని కేంద్ర ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం కొన్ని కండిషన్లు పెడుతోంది. ఏ రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఇప్పటికే హిమాచల్ ప్రదేశ్ లాంటి రాష్ట్రాలు కొన్ని ముందుకు వచ్చాయి, పంజాబ్ లాంటి చోట ఆ ప్రభుత్వాల్ని కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి పెడతా ఉంది, మీరు CPS నుంచి బయటకు రావద్దు అని చెప్పి. అది చాలా అంటే కేంద్రం యొక్క మొండితనం, కేంద్రం యొక్క నియంతృత్వ ధోరణి, ఉద్యోగ వ్యతిరేక ధోరణి రాష్ట్ర ప్రభుత్వాలు భయపడతా ఉన్నాయి. ఎందుకంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు అందరూ కూడా ఆర్థిక స్వావలంబన లేకుండా ప్రభుత్వాలు నడుపుతున్నారు. ఆర్థిక స్వావలంబన అంటే తన రాష్ట్రానికి అవసరమైన ఆదాయాలను, ఖర్చులను ఆ రాష్ట్రంలోనే తీసుకునే పరిస్థితి కంటే కేంద్రం ఇచ్చే గ్రాంట్ల మీద ఆధారపడ్డ పరిస్థితి వచ్చింది. కాబట్టి ఆ గ్రాంట్ల కోసం ప్రభుత్వాలు ఉద్యోగుల మీద పెట్టే కండిషన్లను ఒప్పుకొని ఇవాళ చేస్తూ ఉన్నాయి. CPS రద్దు చేయడం వల్ల ఇప్పుడు ఇమ్మీడియట్గా రాష్ట్ర ప్రభుత్వానికి కొంత అదనంగా లాభమే, ఆర్థిక వెసులుబాటే వస్తుంది తప్ప ఆర్థిక భారం కాదు. ఇవాళ ఉన్న CPS ఉద్యోగి ఒక్కొక్కరు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు సర్వీస్ చేసేవాళ్ళు, వాళ్ళు ఇప్పుడేం రిటైర్ అవ్వట్లేదు. కానీ ఇవాళ ప్రభుత్వం పది శాతం CPS కోసం కాంట్రిబ్యూషన్ చేస్తూ ఉంది. ఆ పది శాతం కాంట్రిబ్యూషన్ కనుక ఆపుకోగలిగితే మూడు వందల కోట్ల పైకిలకు నెల ప్రతి అంటే వంద యాభై కోట్ల ప్రతి నెల మరి ఆ CPS అకౌంట్లో ఎంప్లాయీస్ కాంట్రిబ్యూషన్కు తోడుగా మ్యాచింగ్ గ్రాంట్ ప్రభుత్వం ఇవ్వాలి. ఆ వంద యాభై కోట్ల వెసులుబాటు వస్తుంది. ప్రభుత్వం ఎందుకు ఆలోచించట్లేదు? కేంద్రం ఒత్తిడి చేస్తే ప్రభుత్వం దాన్ని సర్దాయి చెప్పుకోవాలి, సర్ది చెప్పుకోవాలి, సంజాయిషి చెప్పుకోవాలి. కానీ ఇవాళ ఇచ్చిన ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. చాలామంది ఉద్యోగులకు ఇది అవసరం అని చెప్పి ఆశిస్తూ ఉన్నారు. మరి ఇచ్చిన ప్రభుత్వం నిలబెట్టుకుంటుందా లేకపోతే భవిష్యత్తులో తీవ్రమైన పోరాటాలకు ప్రభుత్వం సిద్ధం కావాల్సి ఉంటుందని చెప్పి.